Hi friends, welcome to our channel. నేను మీ హోబినా. ఫ్రెండ్స్, ఆదిపురుష్ మూవీలోని వాటిల్లో కొన్ని మిస్టేక్లు జరిగాయి, కొన్ని పాజిటివ్, కొన్ని అంటే కొన్ని మిస్టేక్లు అయితే జరిగాయి. ఆ మిస్టేక్ల గురించి నేను ఇప్పుడు వీడియోలో చెప్పబోతున్నాను. అంతకన్నా ముందు మన వీడియోని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం. కొన్ని కొన్ని చోట్ల మిస్టేక్లు అయితే బాగా జరిగాయి ఈ సినిమాలో. ఈ మిస్టేక్లు చూడంగానే అంత న్యాచురల్, అంత సహజమే అని నేను అనుకున్నా. కానీ కొన్ని అవి చూడంగానే అసలు ఎందుకని ఇలా చేస్తున్నారు మళ్ళా అని చెప్పేసి నాకు అనిపించింది. దాంట్లో ఫస్ట్ థింగ్ ఏంటంటే, మనం ప్రభాస్ గారు బాణం ఆకాశం వైపు ఎక్కి పెడతారు కదా, అది ఎక్కి పెట్టినప్పుడు వాటర్ అంటే ఇటు ఎక్కి పెట్టినప్పుడు ఇటు మోకాళ్ళ మీద కూర్చున్నప్పుడు వాటర్ వచ్చి మీద పడతాయి కదా. ఆ షాట్లో ప్రభాస్ గారి కాలు తడిచింది, బట్టలన్నీ తడిచాయి. కానీ ప్రభాస్ గారు మాత్రం తడవాలి, అంటే ఊరిక బాడీ పార్ట్స్ మాత్రం తడిపేసారు, కానీ వాటర్ అయితే రియాలిటీగా పడినట్టు అయితే అస్సలు అనిపించలేదు నాకైతే. సెకండ్ వచ్చేసి మన వాటర్లో రాయేసినప్పుడు ఏమైంది, మామూలు పొడిగున్న రాయి నీళ్ళలో వేస్తే అది తడి అయ్యి బాగా తేలినా కూడా ఒక రకంగా అనిపిస్తుంది తడిచినట్టు. కానీ ఈ సినిమాలో జై శ్రీరామ్ అనే రాయి వేసి, ఆ రాయి వేసిన తర్వాత అది ఎట్లుందంటే సీజీలో డైరెక్ట్ వేసేసి ఊరిక వాటర్తో మాస్క్ వేసినట్టయితే అనిపించింది. ఇంకొకటి వచ్చేసి వాటర్లో నడిచినప్పుడు మాత్రం ఇట్లా మామూలుగా మనం నడిచినప్పుడు ఇట్లుంటుంది కాలు, మామూలు నడిచినప్పుడు ఏదన్నా వంకర్లు కింకర్లు గుంతలు అలాంటివి వచ్చినప్పుడు మనకి ఇట్లా ఇట్లా లొసుకుతాయి. కానీ ఈ బండల మీద అంటే వీళ్ళు రాళ్ళ మీద నడిచేటప్పుడు ఎట్లుందంటే సేమ్ డైరెక్ట్ ఫ్లాట్గా ఎట్లా నడుస్తామో సేమ్ అట్లే నడిచినట్టయితే కాలుంది. ఒకసారి మీరు కూడా గమనించండి. అదిగాక మీ ఇంకా మనందరికీ తెలుసు ఒక రేగిపండు సీను, అంటే ప్రభాస్ గారు రేగిపండు తినే సీన్ ఉంది కదా, ఆ సీన్లో రేగిపండు ఫస్ట్ బుట్టలో చూసినప్పుడు ఏముంది, సగం కొరికినట్టుంది. అదే ప్రభాస్ గారు ఆ పండుని తినేటప్పుడు చూస్తే మాత్రం ఎట్లుందంటే అవి పైన కొద్దిగా లేదు ఎవరో కావాల్సి కట్ చేసి ఊరికే తినిపించినట్టయితే ఉంది. ఆడొచ్చేసి నాకు మిస్టేక్లు అనిపించినాయి. కానీ ఓవరాల్గా ట్రైలర్ అయితే ఎక్సలెంట్ అనిపించింది. కానీ ఇలాంటి మిస్టేక్లు మాత్రం జరగకుండా చూస్తే బెటర్ అని చెప్పేసి నా ఒపీనియన్. మీరేమనుకుంటున్నారో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. Okay friends, thank you for watching. Don't forget to subscribe.